అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నా వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. నా పురుషాంగం చిన్నగా ఉంటుంది. నేను పొడుగ్గా ఉంటాను, కానీ నా పొడవుకు తగ్గట్టుగా నా అంగం పెరగలేదు. ఏ మందులు వాడితే నా పొడవుకు తగ్గట్టుగా అంగం పొడుగవుతుంది?
మనిషి పొట్టిగా ఉన్నా పొడుగ్గా ఉన్నా అంగ పరిమాణం దాని బట్టి ఉండదు. పొట్టిగా ఉన్నవారికి అంగం పొడుగ్గా ఉండవచ్చు, పొడుగ్గా ఉన్నవారికి అంగం పొట్టిగా ఉండవచ్చు. ఈ పొట్టి పొడుగు అనేది జన్యువుల జీన్స్ అమరిక బట్టి ఉంటుంది. అంగ పరిమాణం ముఖ్యం కాదు. సెక్స్లో కోరిక, ప్రేరణ కలిగినప్పుడు అంగం గట్టిపడుతోందా లేదా అనేది ముఖ్యం, అంగం పరిమాణం కాదు. మీ సందేహం చాలా సాధారణమైనది, ఎందుకంటే అంగ పరిమాణం గురించి యువకులలో, ముఖ్యంగా వివాహానికి సిద్ధమవుతున్న వారిలో ఆందోళనలు తలెత్తడం సహజం. అయితే అంగ పరిమాణం గురించి సమాజంలో ఉన్న అపోహలు, సినిమాలు లేదా తప్పుడు సమాచారం ఈ ఆందోళనలకు కారణం అవుతాయి. శాస్త్రీయంగా చెప్పాలంటే పురుషాంగం పరిమాణం ఒక వ్యక్తి శరీర ఎత్తు, బరువు లేదా ఇతర లక్షణాలతో సంబంధం లేకుండా పూర్తిగా జన్యు, జెనెటిక్ కారణాలపై ఆధారపడి ఉంటుంది. ఇది మీ తల్లిదండ్రుల నుండి వచ్చే జన్యు సమాచారం ద్వారా నిర్ణయించబడుతుంది. ఇది శరీరంలోని ఇతర లక్షణాల లాగానే సహజమైన వైవిధ్యం. కాబట్టి మీరు పొడుగ్గా ఉండి అంగం చిన్నగా ఉందని భావించడం ఏమాత్రం ఆందోళనకరం కాదు. అంగ పరిమాణం సెక్స్ సంతృప్తి లేదా లైంగిక సామర్థ్యంతో సంబంధం లేదు. అంగ పరిమాణాన్ని పెంచే మందులు లేదా చికిత్సల గురించి మీరు ఆలోచిస్తున్నట్లు అనిపిస్తోంది, కానీ ఇలాంటి మందులు లేదా ఉత్పత్తులు, పిల్స్, ఆయిల్స్ లేదా డివైస్లు శాస్త్రీయంగా నిరూపితం కాదు మరియు చాలా వరకు మోసపూరితమైనవి. ఇవి డబ్బు వృధా చేయడమే కాక కొన్నిసార్లు ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు. అంగ పరిమాణాన్ని సహజంగా మార్చడం సాధ్యం కాదు మరియు ఇది అవసరం కూడా కాదు. లైంగిక సంబంధాలలో సంతృప్తి అనేది అంగ పరిమాణంపై కాకుండా భాగస్వాముల మధ్య భావోద్వేగ బంధం, సాన్నిహిత్యం మరియు పరస్పర అవగాహనపై ఆధారపడి ఉంటుంది. లైంగిక కోరిక, అంగం గట్టిపడటం, ఎరెక్షన్ మరియు సెక్స్లో ఆనందం అనేవి మీ శరీరం ఆరోగ్యంగా ఉంటే సహజంగా సాధ్యమవుతాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి మీ శరీరం గురించి సానుకూలంగా ఆలోచించండి. అంగ పరిమాణం గురించి అనవసరమైన సమాచారాన్ని లేదా పోలికలను పట్టించుకోకండి. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి. సమతుల్య ఆహారం, క్రమం తప్పని వ్యాయామం, ముఖ్యంగా పెల్విక్ ఫ్లోర్ వ్యాయామాలు మరియు తగిన విశ్రాంతి మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మీరు ఈ విషయంలో ఇంకా ఆందోళనలో ఉంటే ఒక యూరాలజిస్ట్ లేదా సెక్స్ హెల్త్ స్పెషలిస్ట్ని సంప్రదించండి.
వారు మీ సందేహాలను శాస్త్రీయంగా వివరించి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే సలహాలు ఇస్తారు. మీ వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే. మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి ఇంకా చాలా సమయం ఉంది. అంగ పరిమాణం గురించి ఆందోళన చెందకుండా మీ లైంగిక ఆరోగ్యం మరియు భవిష్యత్ సంబంధాలపై దృష్టి పెట్టండి.